dattatreya jayanti 2025 దత్తాత్రేయుని జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జరుపుకునే అత్యంత పవిత్రమైన హిందూ పండుగ. హిందూ పవిత్ర త్రిమూర్తులలో ముగ్గురు దేవులను కలిగి ఉంటారు: బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుడు. dattatreya jayanti మార్గశిర మాసంలోని పౌర్ణమి నాడు జరుపుకుంటారు. దీనిని దత్త జయంతి అని కూడా పిలుస్తారు. 2025 గురువారం డిసెంబర్ 4న dattatreya jayanti వచ్చింది. శ్రీ dattatreya jayanti రోజున దత్తాత్రేయుడు ఈ దేశంలో జన్మించాడు. ఆయనను విష్ణువు అవతారంగా కూడా భావిస్తారు. దత్తాత్రేయుడికి అంకితం చేయబడిన అనేక ఆలయాలు ఉన్నాయి. ఆయన మహారాష్ట్రలో ఒక ప్రముఖ దేవుడు. అన్నింటికంటే ప్రసిద్ధ దత్త సాంప్రదాయం దత్తాత్రేయ అనుచరులలో ఉద్భవించింది. దత్తాత్రేయుడు 3 తలలు మరియు 6 చేతులను కలిగి ఉంటాడు మరియు ప్రతి చేతిలో ఉపకరణాలు కలిగి ఉంటాడు. dattatreya jayanti రోజున అతని అనుచరులు ఆయనను పూర్తిగా పూజిస్తారు. dattatreya jayanti రోజున ఒక వ్యక్తి దత్తాత్రేయుడిని పూర్తి అంకితభావంతో ఆరాధించడం మరియు ఉపవాసం చేయడం ద్వారా వారి కోరికలు నెరవేరుతాయి. అసలు దత్తాత్రేయ భగవానుడు ఎవరు? దత్తాత్రేయుడిని ఒక దేవత మరియు గురువు యొక్క దైవిక అవతారం. ఎందుకంటే ఆయన అనుచరులు కూడా ఆయనను శ్రీ గురుదేవ్ దత్తుగా గుర్తిస్తారు. నాథ్పంథ్ మరియు సూఫీ వర్గాలు రెండింటికీ గురు దత్తాత్రేయుడు ఒక దైవంగా భావించబడ్డాడు మరియు వారు ఆయనను అత్యంత భక్తితో గౌరవించారు. వైష్ణవ సేవ శాఖలో ఆయనను గురుస్వామి, గురురాజ్ మరియు గురుదేవ్ జీ అని కూడా పిలుస్తారు. ఆయనను గురువుల గురువుగా కూడా పూజిస్తారు. సామాజిక సమానత్వం మరియు సోదరభావం అనే ఆలోచనకు శ్రీ దత్తాత్రేయ పునాది వేశాడు. శ్రీమద్ భగవద్గీత ప్రకారం దత్తాత్రేయుడు 24 మంది గురువుల నుండి జ్ఞానం మరియు అంతర్దృష్టిని పొందాడు మరియు దత్తశాఖ లార్డ్ దత్ పేరుతో ఉద్భవించింది. ఒక మతపరమైన సర్వే ప్రకారం ఆయన దక్షిణ భారతదేశమంతటా అనేక పుణ్యక్షేత్రాలకు సంబంధించిన వ్యక్తి. మార్గశిర మాసంలో పూర్ణిమ అనే పవిత్ర రోజున భక్తులు శ్రీ దత్తాత్రేయుడిని పూజించడానికి పూజలు చేస్తారు. వారి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ పవిత్ర దినానికి dattatreya jayanti అని పేరు. కొన్ని హిందూ సాంప్రదాయాల ప్రకారం ఆయన శ్రీ విష్ణువు యొక్క పునర్జన్మ కూడా. మరొక సిద్ధాంతం ప్రకారం పూర్వకాలంలో రాక్షసుల మారణహోమం నాటకీయంగా పెరిగింది. అందుకే శ్రీ దత్తాత్రేయుడు అనేక రూపాలు దాల్చి అసురులను నాశనం చేశాడు. dattatreya jayanti నాడు శ్రీ దత్తసూత్రం భూమిపై మరే ఇతర రోజు కంటే 1000 రెట్లు ఎక్కువ చురుగ్గా జరుగుతుంది. భక్తులు శ్రీ దత్తాత్రేయుడిని హృదయపూర్వకంగా మరియు భక్తితో గౌరవించడం ద్వారా దత్తసూత్రం యొక్క ప్రయోజనాలను పొందవచ్చు.
శ్రీ దత్తాత్రేయ జయంతిని జరుపుకోవడం వల్ల జీవితంలోని ప్రధాన సమస్యలు పరిష్కారమవుతాయి.
అనసూయ మరియు అత్రి మహర్షి శ్రీ దత్తాత్రేయ తల్లిదండ్రులు. అనసూయను భక్తి మరియు పవిత్ర భార్యకు ఆదర్శవంతమైన కొడుకు. పవిత్ర త్రిమూర్తి బ్రహ్మ, విష్ణు, శివులతో సమానమైన కొడుకును కనడానికి ఆమె తీవ్రమైన తపస్సు చేసింది. నారదముని ఒకసారి బ్రహ్మ, విష్ణు మరియు శివుని చూడడానికి స్వర్గానికి వెళ్లాడు. అయినప్పటికీ అతను పవిత్ర త్రిమూర్తుల వద్దకు వెళ్లలేకపోయాడు. బదులుగా అతను సరస్వతి, లక్ష్మి మరియు పార్వతీదేవతల భార్యలను ఎదుర్కొన్నాడు. వారిలో అహంకార భావాన్ని తగ్గించే ప్రయత్నంలో నారదముని ముగ్గురు భార్యలకు తాను ప్రపంచమంతా పర్యటించినప్పటికీ అత్రి ఋషి భార్య అనసూయ వంటి నిరాడంబరమైన మరియు సద్గుణవంతురాలైన స్త్రీని తాను ఎప్పుడూ చూడలేదని తెలియచేశాడు. పవిత్ర విశ్వాసం యొక్క తీవ్రమైన అనుచరులైన త్రిమూర్తి ముగ్గురు భార్యలు వారికి మద్దతు ఇచ్చారు. ఇది విన్న తర్వాత వారు అసూయపడి తమ అహంకారాన్ని దెబ్బతీసుకున్నారు. తరువాత నారద మహర్షి వెళ్లిపోయాడు మరియు ముగ్గురు దేవతలు అనసూయ సతీధర్మాన్ని నాశనం చేయమని వారి నిర్దిష్ట భర్తలను వేడుకున్నారు. అదే సమయంలో త్రిదేవ్ ఆత్రి ఋషి నివాసానికి చేరుకున్నాడు. త్రిదేవ్కి కూడా అదే ఉద్దేశం ఉంది, అనసూయ సద్గుణాన్ని తనిఖీ చేయడం. కాబట్టి వారు కలిసి ఒక పథకం వేశారు. అందులో ముగ్గురు దేవతలు ఋషుల ముసుగు వేసుకుని అనసూయ నుండి దానాలను వేడుకున్నారు. వారు తినాలనే కోరికను వ్యక్తం చేశారు. అనసూయ ఆతిథ్యం తన విశ్వాసంగా భావించింది. కాబట్టి ఆమె వారిని స్నానం చేసి తరువాత వారి కోసం వండిన ఆహారాన్ని తినమని కూరింది. ముగ్గురు దేవతలు స్నానం చేసి తిరిగి వచ్చారు మరియు అనసూయ వారిని కూర్చోమని కోరింది. వారు నగ్నంగా ఉన్నప్పుడు సహజస్థితిలో వారికి ఆహారం ఇస్తేనే వారు కూర్చోవడానికి అనుమతిస్తారని ముక్కోటి దేవతలు ఆమెకు తెలియచేశారు. అనసూయ అత్రి మహర్షికి ఈ కథ చెప్పింది. ఆయన వారిని ఆలింగనం చేసుకోవడంతో ఆ ముగ్గురు శిశువులు మూడు తలలు ఆరు చేతులతో ఒక్కటయ్యారు. బ్రహ్మ, విష్ణు, శివుల భార్యలు తిరిగి రాకపోవడంతో ఆందోళన చెందారు. దేవతలు అనసూయను క్షమించమని మరియు వారి జీవితస్వాములను తిరిగి ఇవ్వమని వేడుకున్నారు. ఆ తర్వాత త్రిమూర్తులు వారి వాస్తవ రూపాన్ని స్వీకరించి అత్రి మరియు అనసూయలకు దత్తాత్రేయ అనే కొడుకును ఇచ్చారు. అతని తోబుట్టులు చంద్రుడు దేవుడు, చంద్రుడు మరియు ముని దుర్వాసుడు వరుసగా బ్రహ్మ మరియు శివుని స్వరూపాలుగా చెప్పబడుతున్నప్పటికీ అతను శ్రీవిష్ణువు అవతారంగా భావిస్తారు. శ్రీ దత్తాత్రేయ జన్మదిన వార్షికోత్సవాన్ని స్మరించుకోవడానికి మరియు గౌరవించడానికి దత్తజయంతి జరుపుకుంటారు. భక్తులు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిలోని దేవతకు ప్రార్థనలు చేసి దత్తాత్రేయ స్వామికి అంకితం చేయబడిన ఆలయాన్ని విదర్శిస్తారు. దేవాలయాలు పూలతో అలంకరించబడతాయి. భక్తులు స్వామిని గౌరవిస్తూ భక్తి పాటలు మరియు మంత్రాలను పఠిస్తారు.
ప్రత్యేక ఆచారాలు మరియు పూజలు నిర్వహించవచ్చు మరియు స్వామికి అభిషేకం సమర్పించవచ్చు. ఈ రోజున కొంతమంది భక్తులు కూడా ఉపవాసం పాటిస్తారు. dattatreya jayanti దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. కానీ మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు గుజరాత్ వంటి రాష్ట్రాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ఈ రాష్ట్రాలు దత్తాత్రేయుడికి అంకితం చేయబడిన దేవాలయాలపై ఎక్కువగా దృష్టి పెడతాయి మరియు అదే రోజున గొప్ప ఉత్సవాలను చూస్తాయి. మనం ఇప్పటికే చర్చించినట్లుగా dattatreya jayanti రోజున జరిగే వేడుకలకు ఆయన దేవాలయాలు ప్రముఖ దేవతలు. భక్తులు పవిత్ర నదులలో స్నానం చేస్తారు మరియు ధూపం, దీపాలు, కర్పూరం మరియు పూలతో స్వామి గౌరవార్థం ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. దేవాలయాలు కూడా అలంకరించబడతాయి మరియు ఆయన అనుచరులు దత్తాత్రేయుడికి అంకితం చేయబడిన మతపరమైన కార్యక్రమాలు మరియు భక్తిపాటలలో నిమగ్నమవుతారు. కొన్ని ప్రదేశాల్లో అవధూత్ గీత మరియు జీవముక్త గీతలను పారాయణం చేస్తారు. వీటిలో భగవంతుని సూక్తులు కూడా ఉంటాయి. పూజ సమయంలో భక్తులు దేవత విగ్రహానికి గంధపు చెక్క పేస్ట్ మరియు పసుపును పూయాలి. పూజ ప్రారంభమైన తర్వాత ప్రజలు దేవుని విగ్రహం చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేసి పూజలో పాల్గొన్న ప్రజలకు ప్రసాదం లేదా హారతి అందించాలి. పూజ సమయంలో మంత్రాలను పఠించడం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః, ఓం శ్రీ గురుదేవ్ దత్త లేదా హరి ఓం తత్సత్ జై గురుదత్త లాంటిది మనసు మరియు ఆత్మను శుద్ధి చేసుకోవడానికి గొప్ప మార్గం. ఏకాదశి నుండి పూర్ణిమ వరకు అనేక పండుగలు జరుగుతాయి మరియు మాణిక్ ప్రభు వంటి దేవాలయాలు శ్రీ దత్తుకి అంకితం చేయబడిన 7 రోజుల పండుగను నిర్వహిస్తాయి. ఇంకా దత్తాత్రేయ జయంతికి 7 రోజుల ముందు శ్రీ గురుచరిత్ర పారాయణం ఒక ముఖ్యమైన ఆచార కార్యక్రమాలు. దత్తాత్రేయ భగవానుని కోసం బీజ్ మంత్రం. దత్తాత్రేయ బీజం చ రామభీకేన్ సంయుక్తం ద్రామిత్యేకాక్షరం జ్ఞేయం బిందునాద కళాత్మికం దత్తస్యాది మంత్రస్య దాత్రేయస్యాదిమస్వరః తత్రాస్తరేఫ సంయుక్తం బిందునాద కళాత్మిక ఏతద్బీజం మయా పరోక్తం బ్రహ్మ విష్ణు శివనమకం. త్రిమూర్తి అవతారమైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన దత్తాత్రేయుని అనుచరులు dattatreya jayanti రోజున ఉపవాసం ఉండడం చాలా అవసరం. ఉపవాసం ఉన్నప్పుడు ప్రజలు సాధారణంగా శారీరక మరియు మానసిక పరిశుద్ధతను కాపాడుకోవడానికి పాలు, పండ్లు మరియు ఇతర సాత్విక పదార్థాలకు బదులుగా ధాన్యాలు మరియు వండిన భోజనం తినరు. ఆధ్యాత్మిక దృష్టిని మందించడానికి తామసిక భోజనాలు అంటే మాంసం, ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి లాంటివి పూర్తిగా నివారించాలి. అయినప్పటికీ ప్రజలు ఒక స్టెప్ ముందుకు వేసి నిర్జల వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే దీని అర్థం రోజంతా తినకుండా లేదా ఒక గుక్క నీరు త్రాగకుండా ఉపవాసం ఉండడం. ఈ తీవ్రమైన ఉపవాసం భక్తిని పెంపొందించడం మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించడానికి, భూసంబంధమైన అనుబంధాల నుండి తప్పించుకోవడానికి మరియు రక్షణ కోసం గౌరవించడం సంబడంతో దత్తాత్రేయుని ప్రయోజనాలను ప్రేరేపిస్తుంది. dattatreya jayanti అనే పవిత్ర పండుగ భక్తులకు ఏకాగ్రత శక్తిని అందించడం మరియు కొత్త విషయాలు నేర్చుకునే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రజలు ఎప్పుడూ అంకితభావం మరియు నిబద్ధత భావాన్ని పెంపొందించుకుంటారు మరియు వారు జీవితంలో విజయం సాధించగలరు మరియు అభివృద్ధి చెందగలరు. సర్వవ్యాపిగా పిలువబడే దత్తాత్రేయ భగవానుని భక్తులు dattatreya jayanti రోజున వారిని వారు త్యాగం చేసుకునేవారు. ఆయన బలాన్ని అందిస్తాడు మరియు తెలివితేటలను మెరుగుపరుస్తాడు. ఆయన అహాన్ని తొలగిస్తాడు. అందుకే ప్రతి ఒక్కరి పట్ల కరుణ, ప్రేమ మరియు శ్రద్ధతో వ్యవహరించడం ప్రారంభిస్తారు. dattatreya jayanti నాడు ఉపవాసం మరియు పూజలు చేయడం వల్ల అనేక ఆశీర్వాదాలు మరియు ప్రయోజనాలు లభిస్తాయి. అనుచరులకు వారి భౌతిక మరియు సంపద కోరికలు నెరవేరుతాయి. అత్యున్నత జ్ఞానం, జీవిత లక్ష్యాల సాధన, ఏకాగ్రత లభిస్తాయి. భక్తులు ఆందోళన, తెలియని భయం నుండి తొలగించబడతారు. దత్తాత్రేయుడు దుష్టగ్రహ బాధలను తొలగించడానికి, మానసిక బాధలను తొలగించడానికి మరియు పితృస్వామ్య సమస్యలను పరిష్కరించడానికి సహాయం చేస్తాడు. dattatreya jayanti నాడు దేవుని ప్రసన్నం చేసుకోవడం జీవితంలో ధర్మ మార్గాన్ని సాధించడానికి మార్గనిర్దేశం చేస్తుంది. భక్తులు తమ ఆత్మలను ప్రతి కర్మ కార్యక్రమాలు మరియు బంధాల నుండి విడిపించుకొని వారి ఆధ్యాత్మికతను పెంపొందించుకోగలరు. dattatreya jayanti అనే పవిత్ర పండుగ భక్తులను భగవంతుని దివ్యత్వాన్ని జరుపుకోవడానికి ఒకటి చేరుస్తుంది. దేవుని ప్రసన్నం చేసుకోవడం ద్వారా భక్తులు జ్ఞానం మరియు మార్గదర్శనాన్ని కోరుకుంటారు మరియు శాంతి, దృష్టి, జ్ఞానం మరియు వృద్ధితో నిండిన జీవితాన్ని సాధించవచ్చు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.